బాన్సువాడ కాన్స్టిట్యున్సీ కోటగిరిలో చావిడి వద్ద ముస్లింల కుటుంబాలకు రంజాన్ కిట్స్ పంపిణీ. కోటగిరి మండల కేంద్రంలోని చావిడి గల్లీకి చెందిన మైనార్టీ ముస్లిం సోదరి సోదరిమణులకు 30 కుటుంబాలకు మాజీ కోఆప్షన్ సభ్యులు ఎంఏ హకీం, కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో రంజాన్ పండుగ సందర్భంగా బుధవారం పండుగకు సంబంధించిన వస్తువులు, కిట్స్ పంపిణీ చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ జల్లపల్లి ఫారం గ్రామంలో పలు రకాల సహాయ సహకారాలు కార్యక్రమాలు చేపట్టాలని ఆయన తెలిపారు. వివిధ గ్రామాల్లో కూడా ముస్లిం పేద కుటుంబాలకు రంజాన్ పండుగ సందర్భంగా కానుకలను అందజేస్తున్నామన్నారు. ఈ రోజు చివరి రోజు కనుక కోటగిరి చావిడి వద్ద 30 ముస్లిం కుటుంబాలకు ఒక్కొక్కరికి 850 రూపాయల చొప్పున పండగకు కావలసిన సామాన్లతో కిట్స్ పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. కోటగిరి ఎంపీటీసీ కొట్ట మనోహర్ మాట్లాడుతూ పేదవారికి ఆర్థిక సహాయం చేయడం అందరికీ ఉండదు, కొందరికి ఉంటుందని, ఆయన కుటుంబానికి భగవంతుడు ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉంటాయని ఆయన అన్నారు. రంజాన్ పండుగ సందర్భంగా నిరుపేదలకు డబ్బులు పంపిణీ చేయడం జరుగుతోందన్నారు.
आशा बेगम, इधर देखो।
చూసే పంచాయతీ.
नीचे, नीचे, थोड़ा पास में, नीचे देखो।
బుధవారం పవిత్రమైన రంజాన్ ఒక్క పొద్దులు, ఈ పొద్దు 30వ రోజులు. దానికి హకీం భాయ్ నేను చిన్ననాటి నుంచి చూస్తా. ఆయన ఉద్యోగ రీతిలో ఉండి ఏదైతే ఇప్పుడు పేదలకు ఏదైతే తన వంతు సాయం చేస్తున్నాడో నాకు చాలా సంతోషకరం అనిపిస్తుంది. మరియు మేము కూడా ముస్లిమ్స్ పండగ అయినా నేను ప్రతి సంవత్సరం 100 మందికి నేను పైసలు ఇస్తూనే ఉంటా. మా తండ్రి గారు అయినటువంటి మాకు వీళ్ళకు అప్పటి నుంచి మాకు బాగా సంబంధాలు ఉండటం, మేము కూడా ఈ పండగకు పాటించడము మరియు వాళ్ళను కూడా ఒకరినొకరు చూసుకొని సంతోషం అనిపించింది. రేపు దసరాకు కూడా నేను కూడా హిందువులకు ఇస్తానని చెప్పినాను, గర్వకారణం. మరియు ఇదే విధంగా ఇంకా ముందు ముందు అందరూ కలుపుకొని ఒకరు భేదాలు లేకుండా ఒకరికొకరు అందరూ ఐకమత్యంతో ఉంటూ ఈ పండగలు జరుపుకుంటూ శాంతియుతంగా జరుపుకోవడం నాకు చాలా సంతోషం. మరి అదేవిధంగా అడ్వాన్స్ రంజాన్ मुस्लिम भाइयों को ईद मुबारक मैं बोल रहा हूँ। शुक्रिया अदा करता हूँ।
आज 29 रमज़ान में हकीम साहब अपने तरफ से गरीब लोगों के लिए डिस्ट्रीब्यूशन के लिए चावल, दाल, हल्दी, मिर्ची, नमक डिस्ट्रीब्यूट करे। अल्लाह इनकी कमाई में बरकत दे, इनको कामयाब करे। बस मैं तकरीर को ख़त्म करता हूँ।
रहमतुल्लाहि बरकातहू। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। रमज़ान शरीफ 30वां रोज़ा है। खैर हम रमज़ान की 5 तारीख से कुछ ना कुछ, कुछ ना कुछ डिस्ट्रीब्यूट करते आ रहे। गल्लापल्ली में यतीम बच्चों को दिए, सब औरतों को दिए, 20 मर्दों को दिए।